అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా విశేషమైన కథ అండి. మనకి లక్ష్మీదేవి ఏ విధంగా ప్రాప్తిస్తుంది, మనుషులకి సుఖము, సంపత్తి, ఐశ్వర్యము, సౌభాగ్యము దేనివల్ల లభిస్తాయి, దేనివల్ల లభించవు అనేది ఈ కథ ద్వారా మనం నేర్చుకోవచ్చండి. ఈ కథ సాక్షాత్తు విష్ణుమూర్తితో చెప్పబడింది. మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. మీరు కూడా ఇవి పాటించడం వల్ల మీ జీవితంలో కూడా ఎంతో సుఖము, సంపత్తి, సౌభాగ్యము, సంతోషము, ఆయువు, ఆరోగ్యము అన్నీ లభిస్తాయి. అయితే కథ మొదలు పెడతాను, మీరు వినండి. ఒకానొక సమయంలో వైకుంఠంలో శ్రీ విష్ణుమూర్తి మహాలక్ష్మీదేవి క్షీరసాగరంలో ఏకాంతంగా ఉన్న సమయంలో గరుడ పక్షి, విష్ణుమూర్తి యొక్క వాహనమైన గరుడ పక్షి అక్కడికి వస్తాడు. గరుడు శ్రీ మహావిష్ణువుతో ఈ విధంగా అంటాడు. హే స్వామి, భూలోకంలో అందరూ ఒకేలా ఎందుకు లేరు? కొందరు ఆనందంలో ఉన్నారు, మరికొందరు మహాలక్ష్మి కృప లేనందువల్ల దుఃఖిస్తున్నారు, కొందరు సంతోషంగా ఉన్నారు, కొందరు ధనవంతులుగా ఉన్నారు. ఎందుకు మనుషులకు ఇలాంటి పరిస్థితి కలుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, హే వత్స, మంచి ప్రశ్న అడిగినావు. నేను ఈ ప్రశ్నకి తప్పక సమాధానం చెప్తాను. కానీ ఒకరు ఒక కథ రూపకంగా ఇది నిజమైన కథ, నేను నీకు వివరిస్తాను, నువ్వు శ్రద్ధగా విని నువ్వు ఆచరించు అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి ఉత్తమ గతి, సుఖం, సంపత్తి, అన్ని రకాల భోగభాగ్యాలు కలుగుతాయని కూడా శ్రీ మహావిష్ణువు గరుడినితో చెప్తాడు. హే వత్స, విను. ఇది ఒకనాటి కాలం, ప్రాచీన కాలం నాటి కథ. మధ్యదేశంలో ఒక అత్యంత సుందరమైన నగరం ఉండేది. ఆ నగరంలో గొప్ప ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి ముగ్గురు పుత్రికలు ఉండేవారు. ఆ వ్యాపారి ఆ ముగ్గురు పుత్రికలను ఎంతో సుఖంగా ఏ లోటు లేకుండా పెంచేవాడు. వారికి అతి గారాబం, ప్రేమ, అన్ని రకాల వసతులు కల్పించి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు ఆ వ్యాపారి తన ముగ్గురు కూతుళ్ళని. వారు అందమైన ముఖవర్చస్సుతో ఉండేవారు. కానీ వారి స్వభావం చంచల స్వభావం. తండ్రి ఏ బాధ్యతలు బిడ్డల పట్ల నిర్వర్తించాలో అవన్నీ సక్రమంగా చూసుకునేవాడు ఆ వ్యాపారి. కానీ ఆయన ఒక తప్పు చేశాడు. అది ఏమిటంటే, ధర్మంగా శాస్త్రానుసారం పెద్దలు పిల్లలని ఎలా పెంచాలో ఆ విధంగా పెంచకుండా వాళ్ళని అతి గారాబం చేయడం వల్ల వారికి ధర్మాన్ని ఎలా ఆచరించాలో అసలు అబ్బలేదు. అయితే ఆ పిల్లల దగ్గర ధనం, ధాన్యం, ఇంట్లో వసతులు, తండ్రి ప్రేమ అన్నీ ఉన్నా కానీ వారికి ధర్మజ్ఞానం మాత్రం అసలు రాలేదు. కొద్ది కాలం గడిచింది. ఆ పిల్లలు యవ్వన ప్రాయంలోకి వచ్చారు. ఆ వ్యాపారి ఆ ముగ్గురు పిల్లలకి పెళ్లి చేద్దాము అని అనుకున్నాడు. వారికి మంచి మంచి సంబంధాలు, గొప్ప ఇంటి సంబంధాలు తీసుకొని వచ్చి సుగుణవంతులైన వరులకి ఇచ్చి పెళ్లి చేస్తాడు ఆ వ్యాపారి. ఆ ముగ్గురు బిడ్డలు వాళ్ళ వాళ్ళ అత్తగారింట్లలో ఎంతో గొప్పగా సత్కారాలతో వాళ్ళకి ఆహ్వానం పలుకుతారు వాళ్ళ అత్తగారు.
వాళ్ళ అత్త ఇంటి వాళ్ళు కూడా ఈ ముగ్గురు పిల్లలని ఎంతో ప్రేమగా ఆదరించేవారు. కానీ వాళ్ళు రోజు ఆలస్యంగా సూర్యోదయం అయిన తర్వాత చాలాసేపటికి కానీ లేచేవారు కాదు. స్నాన సంధ్యాదులు కూడా చేయకుండానే భోజనం చేసేవారు. ఇంకా ఎప్పుడో ఒకప్పుడు తప్ప ఎప్పుడూ పూజ చేయకపోయేవారు. ఈ విధమైన నడవడికతో ఉండేవాళ్ళు ఆ వ్యాపారి యొక్క ముగ్గురు కుమార్తెలు. అయితే వాళ్ళ అత్తలు ఎంత చెప్పినా కూడా వినకుండా, పైగా వాళ్ళ మనసు గాయమయ్యేటట్లు వాళ్ళను చివాట్లు పెడుతూ ఉండేవారు. ఈ విధంగా కొద్ది కాలం గడిచింది. వాళ్ళ ఇళ్లలో సమస్యలు రావడం మొదలయ్యింది. ఆ ముగ్గురు భర్తలు వ్యాపారంలో నష్టం పోవడం మరియు ఆర్థికంగా క్షీణించడం జరిగింది. ఇలా జరగడం వల్ల మనశ్శాంతి కోల్పోయి ఇంట్లో గొడవలు, చికాకులు రాసాగాయి. ఇళ్లలో అంటే ఈ ముగ్గురు కుమార్తెల అత్తగారిళ్లలో వీరు ఈ ముగ్గురు కుమార్తెలు కాలు పెట్టడం వలన ఆ ఇంట్లో దరిద్రం మొదలైంది. అప్పటి వరకు వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ నడవడిక వల్ల ఈ విధంగా పెద్ద పెద్ద భవనాలలో ఉన్న వీళ్ళు ఆ భవనాలను అమ్మివేసి చిన్న చిన్న గుడిసెలలో ఉండే పరిస్థితి కూడా వచ్చింది. కానీ ఆ వ్యాపారి పిల్లలలో ఏ మార్పు రాలేదు. పైగా వారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిపోదాము, ఇక్కడ ఏ వసతులు లేవి లేవు అని నిర్ణయించుకున్నారు. వాళ్ళు తిరిగి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు అదే విధమైన దినచర్య, అదే విధంగా ఆలస్యంగా లేవడం, సోమరిపోతుల్లాగా ఉండడం కారణంగానే వాళ్ళ నాన్న వ్యాపారం కూడా దెబ్బతిని నష్టం రాసాగింది. ఒకరోజు ఆ వ్యాపారి వాళ్ళ ఇంటి ముందు శ్రీ మహావిష్ణువు ఒక సాధువు రూపంలో వచ్చాడు. ఆ వ్యాపారి ఆ సాధువుని సాదరంగా ఇంటికి ఆహ్వానించి పాదపూజ చేసి సత్కారాలు చేసి తన దీన పరిస్థితిని వివరించి చెప్పాడు. ఈ సమస్యకు పరిహారం ఉపాయం చెప్పండి స్వామి అని అడిగి ఆ వ్యాపారి తన బిడ్డలను పిలుస్తాడు. బిడ్డలు చేసే తప్పులను కూడా ఆ వ్యాపారి ఆ సాధువుకు వివరంగా వివరించి చెప్తాడు. సాధువు ఆ పుత్రికలను చూడగానే వారు చేసిన తప్పులని గ్రహిస్తాడు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న సాధువు. అప్పుడు ఆ సాధువు ఆ వ్యాపారితో అంటాడు, వీరు చేసే దుష్ట పనుల వల్ల వీరి చుట్టూ మొత్తం నకారాత్మక శక్తి ఉంది. వీరిని నలువైపులా దుష్టశక్తులు వీరిని వదిలిపెట్టడం లేదు. అందుకనే ఈ ముగ్గురు ఎక్కడ ఉన్నా అక్కడ దరిద్రం పట్టుకుంటుంది. వీళ్ళ అలవాట్లు ఏవైతే ఉన్నాయో, ప్రొద్దున ఆలస్యంగా లేవడం, సూర్యుడు నడినెత్తి మీదికి వచ్చిన తర్వాత స్నానం చేయడం, ఆలస్యంగా భోజనం చేయడం, ఇవన్నిటి మూలంగానే వీరికి ఈ పరిస్థితి వచ్చాయని ఆ సాధువు వ్యాపారితో అంటాడు. తర్వాత ఆ సాధువు ఆ ముగ్గురు పుత్రికలకు అత్యంత మహత్వమైన జ్ఞానాన్ని ప్రసాదించి నిత్య జీవితంలో ఈ జ్ఞానాన్ని పాటించమని ఉపదేశిస్తాడు. విష్ణుమూర్తి ఇలా అంటాడు, హే వత్స, స్నానాలు నాలుగు రకాలుగా ఉంటాయి. బ్రహ్మ స్నానం, దేవస్నానం, నక్షత్ర స్నానం, మానవ స్నానం, దానవ స్నానం. ఈ నిర్ణీత సమయాలలో ఈ పేర్లు ఎందుకు పెట్టడం జరిగింది అనేది నేను చెబుతున్నాను, శ్రద్ధగా విను అంటాడు శ్రీ మహావిష్ణువు.
బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయానికి రెండు గంటల ముందు వస్తుంది. ఉదయం మూడు నలభై ఐదు నుండి మొదలవుతున్న ఈ స్నానం ఐదు గంటల వరకు ముగుస్తుంది. ఈ సమయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కనుక ఆ స్నా ఆ సమయంలో స్నానమాచరించడం వల్ల దేవతల ఆశీర్వాదం, అనుగ్రహం మనకి దక్కుతుంది. స్నానమాచరించిన తర్వాత సూర్యునికి నమస్కరించి అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఇంకా ఉత్తమ ఫలితాలని మనం తీసుకోవచ్చు. సూర్యుడు వస్తున్న సమయంలో మనం తొలి అర్ఘ్యం సూర్యునికి ఇవ్వడం వల్ల ఎంతో గొప్ప విశేష ఫలితాన్ని మనం పొందవచ్చు. అయితే బ్రహ్మముహూర్తంలో స్నా చేసే స్నానాన్ని బ్రహ్మస్నానం అంటారు. ఈ బ్రహ్మస్నానం వల్ల మనము సుఖము, సంపత్తి, సంతోషం మరియు పూజ వల్ల మనకి ఎంతో మానసిక ప్రశాంతత, దివ్య తేజస్సుతో మనం ఆ రోజంతా ఉండవచ్చు. అయితే దేవస్నానం, రెండవది దేవస్నానం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో అన్ని గంగా నదుల పేర్లు చెప్పి స్నానం చేయడం కూడా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయ స్నానం వల్ల సకారాత్మక గణాలు మనలో ఉత్పత్తి అవుతాయి. ఈ సమయ స్నానం వల్ల ధనం, లాభం మరియు సమృద్ధి పుష్కలంగా కలుగుతాయి. నక్షత్రాలు ఆకాశంలో ఉన్నప్పుడు స్నానం చేయడాన్ని ఋషి స్నానం అంటారు. ఈ సమయంలో స్నానమాచరించడం వల్ల మనిషికి మానసిక శాంతి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మానవుడు స్నానమాచరిస్తే దానిని మానవ స్నానం అంటారు. సూర్యోదయం అయిన తర్వాత లేదా సూర్యోదయానికి ముందు ఆచరించే ఈ స్నానాన్ని మానవ స్నానం అంటారు. ఈ స్నానం కూడా మనిషికి ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఎనిమిది గంటల తర్వాత ఎవరైతే స్నానం చేస్తారో ఆ స్నానాన్ని రాక్షస స్నానం అంటారు. ఆ స్నానం చేయడం వల్ల మనిషిలో దుర్గుణాలు ప్రభావం ఎక్కువగా ఉంటాయి. మనిషి యొక్క ఆలోచనలు ఎంత మంచి క్రియలు చేయడం వల్ల కూడా అవి మంచి రెట్లు ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి ఈ సమయంలో స్నానం మనిషిని దరిద్రంలోకి చేరవేస్తుంది. కనుక బ్రహ్మ, ఋషి, మానవ, దానవ స్నానాలు ఆచరించడం ఎంతో ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాయంకాలం సంధ్యా సమయంలో అత్యంత అవసరమైతే తప్ప స్నానం ఆచరించడం మంచిది కాదు. విష్ణుమూర్తి గరుడినితో ఇలా అంటాడు, హే వత్స, నేను నీకిప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను. స్నానమాచరించేటప్పుడు అనవలసిన మంత్రం శ్రద్ధగా విను. స్నానమాచరించే సమయంలో గంగే చయమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రం జపించడం వల్ల మనిషికి గంగా, యమున తీర్థాలలో, కావేరి సంగమంలో స్నానం చేసిన పుణ్య ఫలితం వస్తుంది. అవన్నీ గంగా నదులు మనం స్నానం ఆచరించే జలంలో ప్రవేశించి మనం చేసిన స్నానం గంగా స్నానం ఫలితాన్ని ఇస్తుంది. కొద్ది కాలానికి ఆ వ్యాపారి పుత్రికలు వాళ్ళ అత్తగారిళ్లలో విష్ణుమూర్తి రూపంలో వచ్చిన సాధువు చెప్పిన జ్ఞానం ఆచరించడం వల్ల వారు తిరిగి ధనవంతులై సుఖంగా ఉన్నారు. ఈ విధంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఏ సమయంలో స్నానమాచరించాలి అని చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈ విధంగా పాటిస్తే మీకు సుఖము, సంతోషము, ఆయువు, ఆరోగ్యము, సంపత్తి అన్నీ కలుగుతాయి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.